యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఇంగ్లీష్లో రీతిగా ఉంది, the Lord has done great things for us, we are glad. Why you are glad? నువ్వు ఎందుకు సంతోషభరితులై ఉన్నావు అనగా అక్కడ రాయబడిన మాట ఎందుకు మనము అనగా మీరు, మనము, నీవు, నేను ఎందుకు సంతోషభరితులమై ఉన్నాము అనగా దాని స్టార్టింగ్ వర్స్లో ఈ రీతిగా ఉంది, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు కాబట్టి మనము సంతోషభరితులమై ఉండాలి. మనం ఎందుకు సంతోషభరితులమై ఉండాలి? మన జీవితంలో అనేక కష్టాలు, నష్టాలు, అనేక ఇరుకులు, ఇబ్బందులు. మనం క్రైస్తవులు ప్రాముఖ్యంగా సంతోషంగా ఉండరు అనేక సార్లు. నేను అనేక మహాసభల్లో, సువార్త సభల్లో, కాన్ఫరెన్సెస్లో, సెమినార్స్లో చెప్పే మాట, క్రైస్తవులు సంతోషంగా ఉండాలి. ఎందుకు అనగా మనకు సహాయం చేసే దేవుడున్నాడు, మన గురించి ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడున్నాడు, మనకు సహాయపడుతూ మన ప్రార్థనలు మనవులు ఆలకించి మనకు జవాబిచ్చే దేవుడున్నాడు, నీతో నాతో మాట్లాడే దేవుడున్నాడు, నిన్ను నన్ను చూచే దేవుడున్నాడు. ఇంకో మాట చెప్పాలా, మనతో నడిచే దేవుడున్నాడు. కాబట్టి మనం సంతోషంగా ఉండాలి. అనేక సార్లు క్రైస్తవులు సంతోషంగా ఉండరు, ఏదో దిగాలుగా. మేము పెరిగేటప్పుడు మా అమ్మగారు కాస్ట్రాల్ ఆముదం అనే ఒక ఆయిల్ దొరుకుతుంది. ఎప్పుడు మన క్రైస్తవులు ఎలా పెట్టుకుంటారంటే మొహము ఆముదం తాగినట్టు పెట్టుకుంటారు అన్నమాట. చిన్నపిల్లలకి నూనె రాస్తారు ఆముదం, జుట్టు బాగా పెరగాలని, చేదుగా ఉంటుంది అన్నమాట. అది మనోళ్ళు అయిపోయిందిరా బాబు, ఇంకా ఈరోజే ఇంకా లాస్ట్ రోజు చచ్చిపోతాను నేను ఈరోజు అన్నట్టు జీవితంలో అన్నీ కోల్పోయినట్టు మరి వారు ఫేస్ పెట్టుకుంటూ ఉంటారు. ఎంత విచారకరమైన సంగతి. ఈరోజు వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం, క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, కుమారుడుగా సంతోషభరితుడై ఉండాలి, సంతోషభరితురాలుగా ఉండాలి. ఎందుకు అనగా దేవుడు విడిపించే దేవుడు, దేవుడు విడిపించే దేవుడు. నెంబర్ వన్, దేవుడు ఆయన విడిపించే దేవుడు. చూడండి, మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే నిన్ను నన్ను విడిపించే దేవుడు. ఈ ఈ కీర్తనలో యూదులు ఎందుకు సంతోషభరితులై ఉన్నారు అనగా దేవుడు వారిని విమోచించాడు కాబట్టి, దేవుడు వారిని విడిపించాడు కాబట్టి. నీవు నేను ఎందుకు సంతోషంగా ఉండాలి అనగా దేవుడు నిన్ను నన్ను విడిపించాడు కాబట్టి. ఎక్కడి నుంచి విడిపించాడు? రండి చూద్దాం. నిర్గమకాండము ఆరో అధ్యాయము ఆరో వచనం.
కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పు,
కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఈ రీతిగా చెప్పుము, నేను యెహోవాను, నేను ఐగుప్తును మోయించు బరువుల కింద నుంచి, జాగ్రత్త వినాలి, ఐగుప్తులు మోయించు బరువుల కింద నుంచి మిమ్మల్ని వెలుపలకు రప్పించి వారి దాస్యత్వములో నుంచి మిమ్మును విడిపించి నా బాహుము చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడిని.
నేను యెహోవాను, నేను ఐగుప్తులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వమును మిమ్మును విడిపించి నా బాహువు చాపి గొప్ప మిమ్మల్ని విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడనై ఉందును.
ఎంత మంచి వాక్యం. బానిసత్వం నుంచి మిమ్మల్ని విడిపించి, భారము నుంచి మిమ్మల్ని విడిపించి మిమ్మును నా బిడ్డలుగా చేసుకున్నానని యెహోవా దేవుడు పలుకుతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం, అంధకారములో, చీకటిలో, బానిసత్వంలో, కష్టములో, నష్టములో, దుఃఖములో నువ్వు ఉంటుండగా దేవుడు నిన్ను విడిపించాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ఈరోజు దేవుడు ఎటువంటి పరిస్థితుల గుండా నిన్ను విడిపించాడు. అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం దేవుడు ఏ పరిస్థితుల నుంచి మనల్ని విడిపించాడు, ఎటువంటి బానిసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపించాడు, ఎటువంటి పేదరికం నుంచి దేవుడు మనల్ని దీవించాడు, ఎటువంటి దుఃఖము కన్నీరు కారుస్తుండగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఏ రీతిగా విడిపించాడో మర్చిపోయిన వారంగా మనం ఉంటున్నాం. ఈరోజు ఈ వర్తమానం ద్వారా అలనాడు యూదులు వారు జ్ఞాపకం చేసుకున్నారు, ఏ రీతిగా వారు సంతోషభరితులై ఏ రీతిగా ఉన్నారు అనగా వారు జ్ఞాపకం చేసుకున్నారు, నా దేవుడు నన్ను మమ్మలను విడిపించిన, గాడ్ రిడీమ్, వారిని విమోచించాడు కాబట్టి, వారిని విడిపించాడు కాబట్టి వారు ఆనందభరితులై సంతోషముతో ఉన్నారు. వర్తమానం వింటున్న నీవు ఎక్కడి నుంచి వింటున్నా, ఏ దేశంలో నువ్వు వింటున్నా సరే, నువ్వు ఈరోజు ఈ వర్తమానం ద్వారా నేర్చుకోవాల్సింది నువ్వు సంతోషంగా ఉండాలి. ఎందుకో తెలుసా? నిన్ను విడిపించిన దేవుడు దేవుని వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దినాలు నువ్వు దిగాలుగా, లేకపోతే నిస్పృహ, నిరాశ, కృంగుదలలో, దుఃఖముతో నువ్వు ఉన్నావేమో. ఈరోజు శుభకరమైన వార్త, ఆయన విడిపించే దేవుడు. అలనాడు దేవుని ప్రజలను విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపించాలని ఆశపడుతున్నాడు. నువ్వు చెప్పొచ్చు, అన్నా స్పర్జన్ అన్న, నన్ను విడిపించలేని పరిస్థితుల్లో నేను ఉన్నానన్నా, ఎంతో దూరం వెళ్ళిపోయాను, ఊబి వంటి పరిస్థితుల్లో మునిగిపోయాను అని అనుకుంటున్నావేమో. ఈరోజు ప్రభువారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నా. నువ్వు ఎటువంటి కష్టంలో, ఎటువంటి ఊబిలో, ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిపించేది. ఆయన శక్తిగల దేవుడు.